రెడీ మేడం. నమస్తే మేడం గారండి.
నమస్తే.
పుష్ప టూ గురించి మీరు ఏమనుకుంటున్నారు? సినిమా దగ్గరికి వచ్చిన రిలీజ్ కు.
నేను అల్లు అర్జున్ ఫ్యాన్ అసలు. సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను మూవీ చూడడానికి. అందరికీ మా ఫ్రెండ్స్ అందరు టికెట్స్ నేనే స్పాన్సర్ చేస్తున్నాను. యా, థౌజండ్ ఫిఫ్టీ అంత ఉంది. ఈ రోజే కదా రిలీజ్ అయింది. ఫోర్ ఫిఫ్టీన్కి అంతకో రిలీజ్ అయింది కదా టికెట్స్.
మేడం, సినిమా ఖచ్చితంగా రిలీజ్ అవుతుందా, అవుతుందా మళ్ళీ డేటు?
మారదు, అయ్యిద్ది ఖచ్చితంగా ఈసారి పక్కాగా.
పక్క రిలీజ్ అవుతుందా?
రిలీజ్ అవుతుందా మరి ఎల్లుండి పోస్ట్ పోన్ అవుతుందా?
ఆహా లేదు, ఫిఫ్త్నే రిలీజ్ అవుతుంది. తగ్గేదాలే,
అరే అరే అరే, క్వశ్చన్ క్వశ్చన్ అడగనీరా, క్వశ్చన్ అడగనీరా
ఖచ్చితంగా బీట్ చేస్తుంది.
ఎనిమిది వందలు పెట్టియా?
మేడం గారండి.
నూట యాభై రూపాయల టికెట్ ఎక్కడ?
దెబ్బలు పడితే సాంగ్ ఎలా అనిపించింది మేడం?
చాలా బాగుంది, అదిరిపోయింది.
కొంతమంది
ఏమో అంటే నాకు తెలుసు, ఇది బాగానే హిట్ అయ్యిద్ది అనుకుంటున్నాను సమంత కంటే. మేబీ బీట్ చేయొచ్చు, ఎందుకంటే పుష్ప వన్ మీద ఇది టూ కొంచెం హై రేంజ్ ఉంది కదా, సో అందుకే.
మేడం, అల్లు అర్జున్ గారి సారీ సీన్ ఉన్నది కదా, ఎలా అనిపించింది? అంటే అందరూ పబ్లిక్ తెలియని వాళ్ళు అమ్మాయి లెక్క వేసిండు అని అల్లు అర్జున్ బ్యాడ్గా అంటారు, దాని గురించి మీ మీనింగ్?
దాంట్లో బ్యాడ్గా ఏముంది, అందరు హీరోస్ వేస్తున్నారు కదా.
అంటే కొందరు పడనోళ్ళు గిట్టనోళ్ళు అంటున్నారు.
పడినోళ్ళు వంద రకాలుగా అంటారు, మనం ఏం చేయలేము. ఇంకా
అంటే మీరు మెసేజ్ ఏమి ఇస్తున్నారు జనాభాకు?
అతను అంత ఐకాన్ స్టార్ అయినా సరే మంచిగా చేశాడు కదా, దాంట్లో ఏముంది.
సినిమా రా రానియకుండా తొక్కుతులటగా మీ పుష్ప టూను జనాభా.
ఎవరు తొక్కినా ఆన్ టైంకి వస్తాం, తగ్గేదాలే.
పడనోళ్ళు. Madam madam one second one second madam, ఒక డైలాగ్ ఒక డైలాగ్ పుష్ప టూలో ఒక డైలాగ్ కొట్టండి మేడం.
వైల్డ్ ఫైర్, ఫైర్ కాదు ఇది, వైల్డ్
ఓరే నీ డైలాగ్ మీ అడగనీరా బాబు, మీ అడగపోతే మేడం మంచిగా మాట్లాడుతుంది.
ఓకే, ఫైర్ కాదు ఇది వైల్డ్ ఫైర్.
తగ్గేదేలే.
కొంచెం పట్టుకుంటే నేను యాక్టింగ్ చేస్తాను. పుష్ప అంటే ఫైర్ అనుకున్నావా? కాదు, వైల్డ్ ఫైర్. తగ్గేదాలే.
Thank you thank you madam గారు, thank you madam. మీరు సినిమా రిలీజ్ రిలీజ్గా పోతారా?
ఆ రిలీజ్ కే ఖచ్చితంగా one o'clock one o'clock sure.
Light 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 పెట్టు మేడం. టికెట్ మీరు బుక్ చేసుకో madam.
Viral viral
Black లో కొంటారా టికెట్, ఒరిజినల్ లో కొంటారా మీరు?
దొరికితే నార్మల్ కొండ, లేదంటే బ్లాక్ లో కొండ మరి వెళ్తా.
మేడం రిలీజ్ పిచ్చారా మేడం? రిలీజ్ పిచ్చారా వెళ్తారా?
అంటే ఎక్కువ కాస్ట్ కాస్ట్ ఎక్కువ ఉంది కదా, ఎట్లా అంటే ఎట్లా తీసుకుంటాం మరి?
అర్థం కాలే.
కాస్ట్ ఎక్కువ ఉంది కదా, వెయ్యి రూపాయలు అట్లా ఉండొచ్చు మరి ఎట్లా?
ఆ మరి ఆ మాత్రం బడ్జెట్ కి ఆ మాత్రం రేట్ ప్రైస్ ఉండాలి ఖచ్చితంగా.
ఫస్ట్
ఆ అల్లు అర్జున్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఫైవ్ డేస్ అయిన తర్వాత పోండి.
అంటే మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎట్లా పోతారు అంత ఎక్కువ ఏమంటారు? అక్క మీకు మీ ఫ్రెండ్స్ ఎక్కిస్తున్నారు అక్క, అనవసరంగా లక్ష పెట్టుకోవాలి జేబులా.
ఏ అయితే మేడం గారండి మీరేమంటారు మేడం గారండి? మీరు అందరూ మీ ఫ్రెండ్స్ సినిమాకి వస్తారా రారా?
ఏంటి ఏమనాలి? ఎందుకు రారు? ఖచ్చితంగా వస్తారు.
అదే ఎనిమిది వందలు వాళ్ళు సేవ్ చేసుకుంటారు, నీకు అర్థమైతలేదు.
టికెట్ టికెట్లు మీరే పెడతారా మేడం మీ ఫ్రెండ్స్కు?
మేమే పెడతాను.
మీరే పెడతారా టికెట్స్?
ఆ, పెడతాను పెడతాను, తగ్గదలే.
ఎంతైనా తగ్గేది లేదంటారా? Wow, nice nice, thanks madam.
Okay, thank you.
Next content తో మనం మళ్ళీ మీ ముందుకు వస్తా రిలీజ్ అయినాక.
మళ్ళీ కలుద్దాం.
సక్సెస్ మీట్లో కలుద్దాం మేడం.
డిసెంబర్ ఐదో తారీఖున కలుద్దాం.
మేడం సక్సెస్ మీట్ల సక్సెస్ మీట్లో కలుద్దామా?
ఆ, కలుద్దాం కలుద్దాం, ఖచ్చితంగా కలుద్దాం.
Thank you, thank you madam, thank you madam అందరికి.
Okay, thank you.
అలా.